అంటే కొడుకు పోలీస్ స్టేషన్‌లో మ్యారేజ్ అని తెలుస్తది కదా! మీకే ఫస్ట్ ఫోన్ చేస్తే మీ పెద్దన్నకి ఫోన్ వస్తది.
పెద్దాను కదా,
మా పెద్దన్నయ్యకి తెలుస్తుంది.
పెద్ద అన్నయ్యకి ఫోన్ వస్తుంది.
అవును. అవును.
పెళ్లి కాని పెద్దన్నయ్య.
అవును.
పాపం ఎందుకు ఒక అమ్మాయిని చూడ చూడకపోయారా?
ట్రై చేస్తున్నామండి.
మే
ఆ!
ఈలోగా గారెలు వేసి పెట్టడం ఇవన్నీ చేస్తున్నాడు అతను.
ఆ!
దానివల్ల
ఆయన బ్యాచిలరే ఇంకా.
బ్యాచిలర్. ఓకే. ఆ! అతనికి కాలొస్తుంది కదా! అంటే పోలీస్ స్టేషన్ అంటే మన నిజ జీవితంలో కొంచెం రియాక్షన్ ఉంటుంది.
అవును.
పోలీస్ స్టేషన్‌లో తెలియని మన అమ్మాయి కానీ, మన బ్రదర్ గాని మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళ రియాక్షన్ ఉంటది.
అవును. హ్మ్. హ్మ్.
కానీ మీరు చూస్తే హ్యాపీగా ఫీల్ అయ్యారు.
మా ఇంట్లో ఆడపిల్ల లేదు కదండీ. మా ఇంటికి ఆడపిల్ల రావడమే మహాలక్ష్మి వచ్చినట్టు.
ఓకే.
సో, అందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
హ్మ్.
మాకు పెళ్లి ఇంపార్టెంట్.
అచ్చా! ఎట్లయిందో ఇంపార్టెంట్ కాదు.
ఎట్లైనా ఇంపార్టెంట్ కాదు.
ఓకే. ఇప్పుడు రిసెప్షన్ కూడా గ్రాండ్‌గా చేస్తున్నారు గదా!
అవును.
ఎక్కడ? ఏ అప్పు చేసే.
అప్పు అప్పు చేసి మరీ గ్రాండ్గా చేస్తున్నామండి.
హ్మ్. హ్మ్. అప్పు ఇచ్చేటోళ్ళు ఎవరయ్యా మీకు?
ఈయన తీసుకొస్తున్నాడు,
మేము ఈయనే తీసుకొచ్చి ఈయన బాటిల్స్ అమ్మి డబ్బులు తీసుకొచ్చాడండి.
ఓకే. అన్ని బాటిల్స్ ఉన్నాయా రిసెప్షన్‌కి అయ్యేటట్టు?
సీక్రెట్ బయట పెట్టేస్తున్నారు కదా.
ఆ! <laughs> ఓకే. అండ్ హీరోయిన్ చూస్తే గనక తను కూడా మంచి క్యారెక్టర్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
తను అందరూ చాలా ఫేమ్ ఉన్న అమ్మాయి కదా!
అవును. హ్మ్.
ఆ వదినమ్మ ఇప్పుడు వస్తుందా ఇంటికి కదా! ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే ఇన్ని రోజులు మహాలక్ష్మి లేదు.
అవును.
ఈ తాగుడు నాన్న ఉన్నాడు. <laughs> ఏడుస్తున్నాడు చూడండి. తాగేటప్పుడు ఏడుపు లేదు. అమాయకమైన పిల్లల్ని పట్టుకొని. హ్మ్. ఇల్లు చూస్తే మాత్రం దుమ్ము దుమ్ము ఉంటది.
అవును.
ఊడ్చుకోరా?
తెలుసు కదా సార్.
అది మా పెద్ద అబ్బాయి చేయాలండి, మేము చేయలేము.
అవును.
నాకు తాగడానికి టైం సరిపోదు.
పెద్దబ్బాయి? హ్మ్.
వీళ్ళ పాపం వీళ్ళ పనులు వీళ్ళు ఉంటారు కదా.
ఓకే.
ఇంటి బాధ్యత అంతా మా పెద్ద అబ్బాయికి అప్పచెప్పేసాం, ఆయన చూసుకుంటాడు అంతా.
హుహు. ఓకే. పెద్దబ్బాయి ఏడి మిస్సింగు?
పెద్దబ్బాయి అంటే ఆయన వేరే పెళ్లి చూపులకెళ్ళాడు. సో, అందుకు.
పాపం.
అక్కడ బిజీగా ఉన్నాడు.
ఆయనకి పెళ్లి ఎప్పుడైతదో?
అక్కడ
ఎప్పుడు ఏందో?
అలాగే రిసెప్షన్కి వెళ్ళడానికి వెళ్ళాడు అందరింటికి.
ఓహో! కానీ ఈయన పెళ్లి అయితే కాదు ఇప్పుడు.
లేదు. లేదు.
అందులో
ఫీల్
ప్రయత్నం చేస్తున్నాం.
పిలిచిన వాళ్ళు కూడా అడిగిన క్వశ్చన్ అదే, అప్పుడే ఫీల్ అవుతూ ఉంటాడు, తల దించుకుంటాడు అంతే.
అయితుంటాడు గదా! ఆ! ఆ! ఓకే.
అంటే తమ్ముళ్ళ కోసం త్యాగం చేసిన మంచి క్యారెక్టర్ ఆ క్యారెక్టర్.
పెళ్ళికే క్యారెక్టర్. హ్మ్. చదివిపిచ్చారా వీళ్ళను?
కానీ చదవలేదు వీళ్ళు.
నేను మెకానికల్ ఇంజినీర్ అండి.
ఆ!
చిన్నప్పుడు చిన్నప్పుడే
చేద్దాం అనుకున్నాను. కానీ బైక్ రిపేర్‌లు చేస్తుంటాను.
ఓహ్!
Mechanic works.
Engineering లేదు గానీ మెకానిక్ అయితే ఉంది.
లేదు మెకానిక్ ఉంది. యెస్.
అదన్నా దక్కింది. ఓకే.
మీకు చైల్డ్ క్యారెక్టర్లోనే ఇతను బైక్ మీద అతను కారు పెట్టుకుని వస్తాడు.
ఆ!
అది రియల్గా అయిపోద్ది వాళ్ళకి.
ఓకే.
ఈయన చదువుతాడండి, ఆయన చదువుకుంటాడు,
ఉంటాడు.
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 కానీ ఎప్పుడు కనిపియడు.
యా,
చదువుకుండు, చదువుకుంటాడు.
ఆ! ఆ! ఉంటాడు. ఓకే. నీకెవరైనా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా దాంట్లో సీరియల్‌లో?
స్టూడెంట్
పాపం మీకు ఇట్లా క్యారెక్టర్ ఏందండి? పక్కకు అమ్మాయిలు కూడా పెట్టలేవరు?
అదే కదండీ మా బాధ కూడా.
ఆ!
మేము ఇప్పుడు మా అట్‌లీస్ట్ మా ఇంట్లో ఒక పెళ్లి అవుతే తర్వాత మా అందరి పెళ్ళిళ్ళు అవుతాయని మేము వెయిట్ చేస్తున్నాం.
ఓకే. అవునండి. ఎన్ దరిద్రం అంతా మీ ఇంట్లో ఉన్నట్టే ఉంటది కదా! పెళ్ళిళ్ళు కావు, పనులు జరగవు, ఏముండవు. ఏందసలు?
అది మా మేన
అదొక శాపం అండి. మా ఇంటికి ఒక ఉన్న శాపం.
హ్మ్. మేనత్త శాపం.
మేనత్త శాపం.
హుహు. అక్కడ తాళి కట్టేటప్పుడు కూడా చెప్తాడు కదా మీ అన్నయ్య.
అవును.
మా మేనత్తకి చెప్తాడు. ఇప్పుడు మా ఇంటికి మహాలక్ష్మి వస్తుంది రాదని అన్నారు కదా అని.
అవును.
ఓకే. మీ కొడుకు గురించి ఏం చెప్తారండి టాక్సీ?
టాక్సీ డ్రైవర్ మంచి కుర్రోడండి.
హ్మ్.
అతను అబద్ధాలు చెప్పి నిజాలు చేస్తాడు.
ఫ్లర్టీ బాయ్.
ఆ, అవును, అక్కడ కూడా ఫ్లర్ట్ చేసేయండు. పోలీస్ స్టేషన్ లో చూసిన సిగ్నేచర్.
అంటే మాటలతో గ్యారంటీ చేయగల వ్యక్తి.
ఓకే.
తిమ్మిని బొమ్మని చేస్తాడు.
ఉమ్, తిమ్మిని బమ్మిని చేస్తాడు.
మళ్ళీ ఇప్పుడు మీ ఇంటికి కోడలు వస్తుంది అనుకుంటున్నారా?
మరి అలా చేసిన వల్ల కదా కోడలు తీసుకురాగలుగుతున్నాడు.
సిగ్నేచర్ కూడా చాలా పోలీస్ వాళ్ళు అడుగుతున్నారని సిగ్నేచర్ పెట్టించుకుంటాడు, పెళ్ళని పెట్టుకోడు.
నేను సిగ్నేచర్ అంటే నాకు అది గుర్తొచ్చింది.
ఓహో ఓకే, మీరు ఆ రూట్ లో వెళ్ళిపోయారా?
ఆ, మరి
ఆయన ఆ మూడ్లో వెళ్ళకండి, మేము తెచ్చేయలేము ఇప్పుడు.
ఆల్రెడీ గుర్తు చేయకండి.
ఓకే, ఎట్లా షూటింగ్ ఎలా అంటే షూట్ బ్యాక్ టు బ్యాక్ జరుగుతుంటది కదా, ఎలా సీరియల్ షూట్ అంటే బ్యాక్ టు బ్యాక్
అవును, అవును. చాలా ఫన్ గా ఉంటుందండి. అంటే బేసిక్ గా
బాయ్స్ కదా బేసికల్ గా మా ఫ్యామిలీ అంతా. సో బ్యాచిలర్ కొంప నిజంగా ఎలా ఉంటుందో అలాగే ఉంటది.
ఓకే.
ఫన్నీగా సీన్స్ కూడా పడడం, ప్రతి అండర్వేర్ అక్కడ ఉండడం, టీ షర్ట్ అక్కడ ఉండడం, అరే అది తీసుకురా ఇది తీసుకురా, అట్లనే సేమ్ బ్యాచిలర్ దాంట్లో ఉంటది కాబట్టి మేము ఎంజాయ్ చేస్తూ చేస్తాం.
ఓకే.
సెట్ సెట్ అంతా బాయ్స్ తో కలకల్లా ఆడిపోతూ ఉంటది.
మనకి రెగ్యులర్ సీరియల్ ఫార్మాట్ కాకుండా out and out fun and entertainment మా సీరియల్.
అవును.
అట్లా.
ఓకే, మరి మీరేమైనా గర్ల్ ఫ్రెండ్స్ ఏం చూసుకోలేరా? ఆయన మీరు మెకానిక్ అయినా మెకానికే సరిపోతుంది.
ఏం చేస్తాం సార్, అంతా మీసాలు గడ్డాలతోనే సరిపోతుంది.
పాపం మీసాలు గడ్డలు వచ్చినాయి, పెళ్ళి అయితే లేదు.
అవ్వట్లేదు సార్.
ఓకే.
నా ఇంటి ఎప్పుడైనా ఇంటి పెద్ద దిక్కు కరెక్ట్ గా ఉంటే ఫ్యామిలీ అనేది చక్కదిద్దుతుంది అంటారు.
ఉమ్, అది డ్రింకింగ్ ఉంది అది.
అది
ఈ బాధ పడలేక దానికి అలవాటు పడ్డాను.
ఓహో అట్లనా? ఏం బాధ పెడుతున్నానా నీకు?
ఇగో ఈ మాటలతోనే.
ఆహా.
ఉమ్, చూడు.
ఈయన కరెక్ట్ గా ఉంటే మేము ఎందుకండి అలా మాట్లాడతాం.
అవును. ఓకే.
హర్ట్ అయ్యానండి నేను.
హట్ అయ్యారా?
ఇది ఇందాక ఏదో అన్నారు కదా, అది తెస్తే.
ఆ, ఓకే. అంటే రియల్ లైఫ్ లో చాలా మంది పేరెంట్స్ ఇలాంటి వాళ్ళ వల్ల పేరెంట్ పిల్లలు చాలా మంది సఫర్ అవుతుంటారు.
Yes.
వాటిలో ఏం చెప్తారు సార్ మీరు యాజ్ ఎక్స్పీరియన్స్ ఒక క్యారెక్టర్ చేస్తున్నప్పుడు?
ఇలా ఉండకూడదని చెప్తానండి.
ఉమ్,
ఎగ్జాక్ట్లీ, అవును.
పిల్లల పట్ల బాధ్యత వహించాలని.
మా మా దాని నుంచి నేర్చుకునేది ఏంటి అంటే, ఒక తండ్రి కనుక కరెక్ట్ గా లేకపోతే ఎలా ఇల్లు ఉంటుంది, ఎన్ని ఇబ్బందులు పడతాము అనేది మీరు తెలుసుకోవాలి.
Yes.
దీన్ని పాజిటివ్ గా తీసుకోకుండా దయచేసి తీసుకోవద్దు.
అవును నాయనా, నీది ఫాలో అవుతుంది, ఇల్లు అంతా తాగుబోతూ అవుతుంది.
అవును.
కొంచెం కట్ చేసుకోండి తాగుడు.
ప్రపంచం అంతా తయారవుద్ది అలా.
దీని మీద బోల్డు ట్యాక్స్లు వస్తున్నాయి.
ఆ?
ఇదే ఇదే తగ్గించుకుంటే మంచిది.
గవర్నమెంట్ గవర్నమెంట్ నిలబడడానికి కారణం మేము ట్యాక్స్ పేయర్స్.
ఓహో అట్లనా? ఇప్పుడు బాటిల్ అమ్మి కూడా రిసెప్షన్ చేస్తున్నాడు.
రిసెప్షన్ చేస్తున్నాడు.
ఆ నిజంగా.
Thank you, thank You.
real. Okay.
Silly fellows.
Okay, ఏం fellows?
Silly fellows.
Silly fellows, అదే బ్రాండ్ అయితే కాదుగా. ఓకే.
మీరు బ్రాండ్ గుర్తు చేయకండి సార్.
అచ్చా ఓకే.
మూడ్ పాడవుతుంది.
మీరే తెచ్చివ్వాలంటారు.
ఆ,
అమ్మ నాకు అది అలవాటు కూడా లేదు, మాకు తెలియదు కూడా తెలియదు. ఓకే, కన్నా ఇది ఫస్ట్ సీరియల్, ఇంతకు ముందు ఏమైనా చేశాను?
ఆ, చేశానండి.
ఓకే.
వెబ్ సిరీస్ కొన్ని కొన్ని మూవీస్ అట్లా చేసుకుంటూ వచ్చాను.
ఓకే, అంటే
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
Hit T V app.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.